బీసీ రిజర్వేషన్ల కోసం సాయిచారి మరణం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో karimnagarలోని అమరవీరుల స్తూపం వద్ద ఘన నివాళులర్పించారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీధర్ రాజు మాట్లాడుతూ వెంటనే మంత్రులు స్పందించాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సాయిచారి మరణానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. రాకేష్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ అమలు చేసే వరకు స్థానిక ఎన్నికలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆది మల్లేశం పటేల్, బొల్లం లింగమూర్తి, శ్రీనివాస్, నాగుల కనకయ్య గౌడ్ తదితరులు మాట్లాడుతూ సాయిచారి మరణం ఆత్మహత్య కాదు, ప్రభుత్వాల హత్య అని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇలాగే బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తే బీసీల సత్తా చూపిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుడైన సాయి ఈశ్వరాచారికి నివాళులర్పించి ఈరోజు మనం అందరం కూడా ఆయనను స్మరించుకొని ఈ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని, అంటే అనేది చావు అనేది చాలా మన బాధాకరం. ఎవరు కూడా ఇలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా మనందరం కూడా ప్రజాస్వామ్య యుద్ధంలో ప్రభుత్వంపై మనం అందరం కూడా ఈరోజు మనం యుద్ధం చేసి మన రిజర్వేషన్లు సాధించుకోవాలి. కానీ ఇలాంటి ఆత్మహత్యలు కానీ ఇవన్నీ కూడా చేయకుండా, ఎందుకంటే మన మీద మన కుటుంబాలు తర్వాత మన సమాజం అందరూ ఉన్నారు కాబట్టి ఇలాంటి మనం ప్రోత్సహించకూడదని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ ఈరోజు ఆయన త్యాగం మరవలేనిది. ఈరోజు డెబ్బై ఆరేళ్ల బీసీల పాలనలో బీసీలందరూ కూడా అనేక సంవత్సరాలుగా మనకు అందరూ అణగదొక్కబడుతున్నారు. ఈరోజు ఆయన త్యాగం అనేది కూడా మనం మహనీయుల యొక్క మన మహనీయులు ఏ విధంగా కొనసాగుతున్నామో ఈరోజు సాయి ఈశ్వరాచార్య కూడా మనకు కొనసాగుతున్నాం. దీనికి ఇటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ చెప్పడం.
ఏదైతే కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు ఉన్న బీసీ ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి. అలాగే సర్పంచ్ని కూడా నిలిపేయాలని కోరుతున్నాను. నాడు కాదు శ్రీకాంతాచారి, నేడు సాయిచారి అమరవీరుడైనాడు. ఖచ్చితంగా ఈ బీసీ ఉద్యమాన్ని ఇప్పటితో ఆగదు, ఇంకా ఎంతో ఎంతో ముందుకు కొనసాగి కొనసాగించాలని నెరవేర్చుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బీసీ సంఘాలు, కుల సంఘాలు కూడా ఇట్టి కార్యక్రమం పాల్గొని కోరుతున్నాను.
ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కోటి రూపాయలు చెల్లించాలి. వారి ఇంటిలో వాళ్ళ భార్యలకు, శ్రీ శారి భార్యకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పి karimnagar జిల్లా బీసీ సంఘాల తరపున ఈ రెండు ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాము. మీకు ఇప్పుడు మొదలైంది కథ. మీ ప్రభుత్వం కూలగొట్టడానికి, బీసీలు ఏకం కావడానికి రేపు జరగబోయే ఎలక్షన్లో ఎక్కడ ఓసీలున్నా అక్కడ బీసీలు పోటీ చేస్తారు. ఫస్ట్ విడత పదకొండవ తారీఖు, రెండో విడత పద్నాలుగు, మూడో విడత పదిహేడవ తారీఖు నాడు ఇక చూసుకుందాం మా సత్తా. ప్రతి గ్రామానికి మా బీసీ నిదానం తీసుకెళ్ళి మా బీసీల జెండలు ఉన్న దగ్గర మా బీసీలతోటి పోటీ చేస్తున్నారు. పోటీ చేసి ఒక్క ఓటు ఓసీ పడకుండా మేము పోరాటం చేసి గ్రామ గ్రామాన్ని తిరుగుతామని చెప్పి ఈ చారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి karimnagar జిల్లా తరపున మేము ఈ రెండు ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో పతనం తప్పదే.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పేసి మరి కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పేసి ఇలా బీసీలను మోసం చేసి ఇలా ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా ఇలా బై ఎలక్షన్లో బీసీలను వాడుకొని ఇలా గెలిచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డికి ఒకటి మేము సూచన ప్రశ్న చేస్తాం. ఇలా రేవంత్ రెడ్డికి ఇలా నాలుగున్నర కోట్ల బీసీ ప్రజలు కూడా ఇలా గ్రామ గ్రామాన వెళ్ళి ఎక్కడైతే సర్పంచ్కి నిలబడరో ఓసీలను తుక్కు తుక్కుగా ఓడగొడతాం. ఇలా అదే నీకు రేవంత్ రెడ్డికి మేము గిఫ్ట్గా ఇస్తాం. ప్రతి విలేజ్లో కూడా ప్రతి గ్రామ గ్రామాన సర్పంచ్లకు మా బీసీ సంఘాలు కూడా మొత్తం పోయి మద్దతు చెప్పి గెలిపించుకుంటామని చెప్తాం. అదేవిధంగా సాయి చంద్ర ఎవరైతే చనిపోయారో వారి కుటుంబానికి కూడా మా బీసీ సంఘాల పక్షాన కూడా వాళ్ళకి నివా